హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడ మేము శ్రావణంలో మల్లన్నకు బోనం అయితే చేసుకుంటున్నాం. ప్రతి శ్రావణం, ప్రతి ఇయర్ ఇక్కడ మల్లన్నకైతే బోనం చేయాలి. మల్లన్న దేవుడు మా కులదైవం అన్నట్టు, అందుకని చెప్పేసి ఇట్లా ఖచ్చితంగా చేయాలి. అట్లానే సట్టిలో పట్నం వేయాలి 5 ఏళ్ళకి ఒకసారి. సట్టిలో పట్నం వేయని ఇయర్ ఏమో బోనం తీయాలి. ఇక్కడ శ్రావణంలో కూడా ఇట్లనే బోనం తీయాలి. బోనం చేస్తే మనకు మంచిది అన్నట్టు, అరకతి బరకతి ఉంటుంది అన్నట్టు, అందుకని చేస్తారు. ఇక్కడ బోనం చేయడానికి ముందు ఫస్ట్ అయితే దేవుడి గద్దె ఉంటుంది కదా, పందిరి అవన్నీ మంచిగా పూజించుకోవాలన్నట్టు. ఫస్ట్ పూజించుకోవాలంటే ఇక్కడ అది ఫస్ట్ దేవుని గద్దె మీద ఉన్న ప్రతిమలు, గురుగులు అవన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టి, తర్వాత దేవుని గద్దెని మొత్తం క్లీన్ చేసి తర్వాత గంధం పూయాలి. ఆ గంధం ఎట్లా చేస్తారు అంటే పసుపులో ఒక పిరికడంత తెల్లవిండి కలిపి మంచిగా వాటర్ పోసి కలిపి అది గంధంలాగా మంచిగా మెత్తగా కలిపి అప్పుడు గద్దె మొత్తం గంధం రాసి ఇట్లా తెల్లవెండి పసుపు కుంకుమతోని బొట్లు అయితే పెట్టాలి. ఇక్కడ మా మామయ్య చేస్తున్నాడు కదా, ఆ విధంగా చేయాలి. చేసిన తర్వాత మంచిగా ఇట్లా వెనకాలనేమో పెద్ద నీళ్ళతోని బొట్లు పెట్టాలి. చుట్టూరుగానేమో ఇట్లా తెల్లవెండితోని పసుపుతోని గీతలు వేసుకోవాలి. అట్లయితే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మా మామయ్య చేస్తున్నాడు కదా, అట్లా చూడండి. మన గద్దె మంచిగా గంధం రాసి బొట్లు పెట్టిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. చాలా అందంగా ఉంది కదా, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ అయితే డల్గా ఉండే పాత పాత బొట్లు ఉన్నప్పుడు ఇట్లా మంచిగా పూజించిన తర్వాత ఎంత నిండుగా కనబడుతుంది చూడండి గద్దె, చాలా బాగుంది కదా. ఈ శ్రావణంలో మల్లన్నకు బోనం అందరూ చేస్తారు. మల్లన్న దేవుడు ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా చేస్తారు. మనకు అట్లా చేస్తేనే ఇంట్లో మంచిగా అరకతి బరకతి ఉంటుంది అని చెప్పేసి అట్లా చేస్తారు అన్నట్టు. తర్వాత ఈ గద్దె మొత్తం పూజించుడు అయిపోయింది కదా. పూజించుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తాంబూలంలో పెట్టుకున్న గురుగులు, ప్రతిమలు అవన్నిటిని మంచిగా ఇట్లా పందిరి మీద ఉన్న అవి పందిరి కట్టెలు అవన్నీ మంచిగా వాటర్తో మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత గంగ నీళ్ళతోని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇట్లా ఈ గంధం చిప్పలు చూడండి, పసుపును తెల్లవెండి కలిపింది, కలిపితే అట్లా ఎల్లోయిష్ కలర్లో మంచిగా కనబడుతుంది అన్నట్టు. లేకపోతే ఓన్లీ పసుపే పెడితే ఇట్లా కలర్ మంచిగా కనబడదు, అందుకని చెప్పేసి అట్లా వేస్తారు అన్నట్టు. అది గంధాన్ని మంచిగా ఇట్లా గురుగులకు పూసి ఆ గురుగుల మీద ఇట్లా పసుపు తెల్లవెండితోని ఇట్లా గీతలు వేస్తారు అన్నట్టు. ఇక్కడ చూడండి, మా మామయ్య వేస్తున్నాడు కదా, చూడండి ఇట్లా వేస్తుండో. ఒక చేత గురుగుని పట్టుకొని ఇంకొక చేత బొట్లు అయితే పెడుతుండు. చూడండి, రెండు గురుగుల్లో కంప్లీట్ అయితే అయినాయి ఇట్లా పెట్టడం. ఇక్కడ చూడండి, గంధం గురుగులకైతే పెట్టడం అయిపోయింది. గురుగులు ఊదిచ్చిండు. గురుగులు ఊదించిన తర్వాత దానిపైన పెట్టే చిప్పలు కూడా పూదియాలి. వాటికి కూడా మంచిగా ఇట్లా గంధం పెట్టి మంచిగా ఊదిచ్చి పసుపు తెల్లవెండితోని ఇట్లా బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇట్లా గీతలు వేసుకోవాలి, బొట్లు కాదు గీతలు వేసుకోవాలి. గీతలు వేసుకుంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు వాటిని అట్లనే ఊదియాలి. అందుకని అట్లనే ఊదిస్తుండు మా మామయ్య. తర్వాత ఒక చిప్ప అయిపోయిన తర్వాత ఇంకో చిప్పకు కూడా అట్లనే ఊదియాలి. అట్లా ఊదిస్తేనే మంచిగా ఉంటుంది. ఇట్లా దొడ్డుగా దొడ్డుగా వేయాలి తెల్లవెండితోని ముగ్గు. దొడ్డుగా ఊదిస్తే మంచిగా ఉంటుంది అన్నట్టు. చూడండి ఇక్కడ ఎట్లా చేస్తున్నాడు. ఇక్కడ ఈ మల్లన్న దేవునికి పూదియడం కానీ ఏదైనా కూడా మనం మాట్లాడకుండా చేయాలి పని. ఎందుకంటే దేవునికి సంబంధించినది ఏ దేవుడైనా సరే మనం మాట్లాడితే మన తుంపర్లు అనేటివి దేవుని పైన పడతాయి. అందుకని చెప్పేసి మనం మాట్లాడకుండా నీట్గా శ్రద్ధతోని మంచిగా భక్తితోని మన మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఇట్లా దేవుడి పూజ అనేది చేయాలి. అప్పుడే మనకి ముక్తి భక్తి అన్నీ కలుగుతాయి. మనం అప్పుడే మంచిగా పూర్తి చేసినట్టు. ఇక్కడ చూడండి దేవుని ఫోటోకి కూడా మంచిగా అభిషేకం చేసి గంగ నీళ్ళతో కడిగి అప్పుడు దాన్ని ఇట్లా దేవుడి ఫోటో మీద పసుపు చల్లి దేవుడి ఫేసు కనబడేటట్టు అట్లా చేస్తుండ అన్నట్టు మా మామయ్య చూడండి. అట్లా చేసి దాని తర్వాత కుంకుమ పెడతాడు. కుంకుమ పెట్టిన తర్వాత చాలా అందంగా కనిపిస్తుంది ఫోటో అయితే. చూడండి చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం మల్లన్న దేవుడు అంటే. ఎప్పుడైనా నాకు ఏదైనా కష్టం వచ్చినా కానీ నేను అంజన్న దేవుణ్ణి మల్లన్న దేవుణ్ణి ఖచ్చితంగా తలుసుకుంటా నేను. నాకు సెంటిమెంట్ అన్నట్టు. ఇట్లా మా కులదైవం కాబట్టి మల్లన్న దేవుణ్ణి అయితే ఖచ్చితంగా తలుసుకుంటా నేను. అంజన్న దేవుణ్ణి కూడా, అంజన్న దేవుడు బలశాలి కాబట్టి మనకి ఎప్పుడైనా భయమైనా ఏదన్నా అయినా కూడా మనకు అంజన్న దేవుణ్ణి తలుసుకుంటే మనకి వెంటనే బలం వచ్చేస్తుంది, వెంటనే భయం అనేది కూడా పోతుంది. నాకైతే చాలా ఇష్టం అంజన్న దేవుడు అంటే కూడా. అట్లాగే గణపతి దేవుడు అంటే కూడా ఇష్టం. ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు ఇష్టమే, కానీ ఎక్కువ నాకు సెంటిమెంట్ అయిన ఈ దేవుళ్ళు నాకు ఇష్టం అన్నట్టు. ఈ దేవుళ్ళు అంటేనే నాకు సెంటిమెంట్ అన్నట్టు. అట్లని చెప్పేసి పక్కాగా నేను ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఈ దేవుళ్ళని అయితే ఖచ్చితంగా దేవుడా ఎక్కడున్నా నువ్వే దిక్కు అని చెప్పేసి నేను మనసులో తలుసుకుంటా, చేసే పని మంచిగా కావాలని చెప్పేసి మనసులో తలుసుకుంటా. ఖచ్చితంగా ఏ పని చేసినా కూడా మనసులో తలుసుకుంటా. దిక్కు లేని వాళ్ళకు దేవుడే దిక్కు అంటాడు కదండి, నాకైతే దేవుడే దిక్కండి. ఎప్పుడైనా కూడా ఏ పనిలో అయినా కూడా నాకు దేవుడే దిక్కు. అందుకని చెప్పేసి నేను ఎవరికైనా దేవుడి చూపు లేనిది మనకి ఏ పని కాదు కదా, దేవుడి చూపు ఉంటేనే మనకు అన్ని పనులు జరుగుతాయి. అందుకని చెప్పేసి అందుకే మనం ఏ పని స్టార్ట్ చేసినా కూడా దేవుణ్ణి అయితే ఖచ్చితంగా తలుసుకోవాలి. తలుసుకుంటేనే మనకు మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు గురుగులు ఊదించుడు అయిపోయింది కదా, ఫోటో కూడా పూజ చేసిండు కదా, ఫోటో కూడా ఊదించిండు కదా, అవి పక్కన పెట్టి తర్వాత ఇవి ప్రతిమలు, ఇవి మెయిన్ ఇంపార్టెంట్. మనం కొత్త కొత్తగా పట్నం వేసుకున్నప్పుడు ఇవి గంగకోయి తీసుకొస్తారు. వాటికి కూడా మంచిగా ఇట్లా గంధం పెట్టి పసుపు పెట్టి వాటిని ఇట్లా పసుపు గంధం పెట్టిన తర్వాత పసుపు చల్లి దాని తర్వాత కుంకుమ కూడా పెట్టేసి పక్కన పెట్టేసిండు మా మామయ్య అయితే. ప్లేట్లో పెట్టేసిండు తాంబూలంలో. పెట్టేసిన తర్వాత వీటన్నింటినీ గద్దె దగ్గరికి తీసుకుపోయి ఇట్లా గద్దె మీద అయితే మంచిగా పెట్టాలి. దేవుడి ప్రతిమలు, దేవుడి గురుగులు అండ్ దేవుడి ఫోటో ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా, అది దేవుడికి ధూపం ఉంటుంది కదా, ధూపం వేసే చిప్ప అన్నట్టుగా, దాన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు, గుర్తుకొస్తలేదు సడన్గా. అయితే అది అంటారు అన్నట్టుగా. అందులో మనం అగ్గి వేసి దానిపైన ధూపం వేయాలన్నట్టుగా దేవునికి. మైసాక్షి అంటారు కదా, మైసాక్షి తీసుకొచ్చి అగ్గి పైన వేస్తే మనకి మంచిగా ధూపం వేస్తేనే, మైసాక్షి అంటే దేవునికి చాలా ఇష్టం, అందుకని చెప్పేసి అట్లా చేస్తారు. అన్నీ దీపాలు ముట్టించి పూలు పెట్టి అంతా అయిపోయిన తర్వాత ఇట్లా పైన చూడండి పందిరికి మంచి తోరణాలు గుచ్చుకొని అన్నీ వేసుకున్న తర్వాత నైవేద్యం ఇట్లా మోతికాకులలోనే పెట్టాలి, మళ్ళీ ప్లేట్లలో పెట్టద్దు. మోతికాకులలో పెడితేనే దేవునికి ఇష్టం. మోతికాకులలో పెట్టి మంగళహారతులు ముట్టించి చూడండి ఎంత నిండుగా, ఎంత అలంకరణ చేసిన తర్వాత ఎంత నిండుగా ఎంత ముద్దొస్తుండో దేవుడు, చాలా బాగున్నాడు కదా. తర్వాత ఇక్కడ చూడండి శివుని ఫోటో దగ్గర కూడా దీపం ముట్టించి కొబ్బరికాయ అగరబత్తులు అన్నీ పెట్టాలి. అంజన ఫోటో దగ్గర కూడా, ఇది కూరాడు దగ్గర కూడా నైవేద్యం పెట్టాలి, దీపం పెట్టాలి. ఇది లక్ష్మీదేవుడు, మా లక్ష్మీదేవి దగ్గర కూడా అట్లా పెట్టాలి. దుర్గమ్మ దేవుని దగ్గర కూడా దీపం అన్నీ పెట్టాలి. ఇది మన తులసి దేవుడు, మైసమ్మ దేవుడు, అన్ని దగ్గర దీపాలు పెట్టేసి ఒక్క పొద్దు ఇడిచినాం. అంతే video. Bye bye. Please like.